కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
ప్రియాంక జీ, ప్రియాంక జీ, ప్రియాంక జీ, ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే, ప్రియాంక జీ, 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 ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే, ఆడపిల్లలకు వెంటనే. ప్రియాంక. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి మాటలు చెప్పినటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అధికారంలోకి వచ్చి 15 నెలలైంది. 15 నెలల్లో 1.5 లక్షల కోట్ల అప్పులు తెచ్చారు. కానీ ఆడపిల్లలకి ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పూర్తి చేయడం లేదు. నిన్ననేమో తులం బంగారం ఇయ్యమని చెప్పినారు. ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు చదువుకునేటటువంటి ఆడపిల్లలు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి స్కూటీలు ఇస్తామని చెప్పారు. కానీ ఆ విషయంలో ఇంతవరకు కనీసం రివ్యూ కూడా చేయకపోవడం చాలా దారుణం. ఆర్టీసీ బస్సులు ఇచ్చి స్కూటీలు ఎగ్గొట్టాలని చూస్తే మాత్రం ఊరుకునేదే లేదు. ఇక్కడ మీ మాట నమ్మరని చెప్పి మీరు ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి స్కూటీలు ఇస్తామనేటటువంటి వాగ్దానం చేసినారు. So that is why we are questioning Priyankaji. Priyankaji, it is been 15 months of your government. Where are the scooties for the young girls? This is a question today in the minds of every person, and they are also writing postcards to Priyanka ji. So we demand that this scooty should be immediately delivered to the young girls of Telangana. Thank you. Jai Telangana. ఇప్పుడు ఎన్నికల సందర్భంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలందరూ కూడా కలిసి 1,00,000 రూపాయలు సరిపోదు, దాంతోపాటు ఒక తులం బంగారం కూడా కలిపి మీకు ఇస్తాం కళ్యాణ లక్ష్మి పథకం కింద అని చెప్పారు అధ్యక్ష. కళ్యాణ మస్తు అని పేరు పెట్టి ఈ పథకాన్ని ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ 15 నెలలు గడుస్తున్నా కూడా మరి కనీసం కళ్యాణ లక్ష్మి ఎంతమందికి ఇస్తున్నారు, పాత పద్ధతిలోనే ఇస్తున్నారా, ఇస్తుంటే క్రైటీరియా మార్చారా లేదా? ఇంకొకటి, ఈ తులం బంగారం మరి 15 నెలల్లో అయినటువంటి పెళ్లిళ్లకు మీరు తర్వాతైనా రియంబర్స్ చేస్తారా, ఏం చేస్తారు అనేటటువంటి అంశాన్ని మేము అడగడం జరిగింది అధ్యక్ష. జవాబు చూస్తే చాలా డిసప్పాయింటింగ్ ఉంది అధ్యక్ష. కళ్యాణ మస్తు పథకాన్ని కన్సిడర్ చేస్తున్నారా అంటే సింపుల్గా సాఫ్ సీదా కన్సిడర్ చేస్తలేము అని చెప్పి ఆన్సర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే మీరు ఎన్నికల ముందు మహిళలకు తులం బంగారం ఇస్తామని చెప్పి మభ్యపెట్టినామని చెప్పి వాళ్ళ కౌన్సిల్లో ఇచ్చినటువంటి సమాధానం వల్ల ప్రభుత్వం మళ్ళొకసారి నిరూపించుకుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం అధ్యక్ష. మరి ఇట్లాంటప్పుడు మీరు ఇక మిగతా హామీలను మహిళలకు ఇచ్చినటువంటివి అది 2500 కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటి పట్ల కూడా మరి కనీసం ఏం ఫోకస్ చేస్తలేరా? ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం దయచేసి చెప్పవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా అధ్యక్ష. మరి ఇంత సోషల్ కాన్సెప్ట్, ఇంత బ్యాక్గ్రౌండ్తోని మంచి ఇండికేటర్స్తోని చేసినటువంటి కార్యక్రమాన్ని నీరుగార్చడం, మీరు ఇచ్చినటువంటి హామీ మీద ఇంత విస్పష్టంగా మేము అసలు చెప్తలేము, కన్సిడర్ చేస్తలేమని చెప్తే ఇది మహిళలను మీరు మోసం చేసినట్టుగానే మేము భావించవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ, కనీసం మరి తర్వాతన్నా ప్రారంభిస్తారా అనేటటువంటి ప్రశ్నను నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నాను.
Honourable minister.
Sir, గౌరవ సభ్యురాలు అడిగినటువంటి ప్రశ్నకు ఏ లేదండి, బి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు, సి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదండి.
ఆనరబుల్ సభ్యురాలు.
అధ్యక్ష, thank you అధ్యక్ష. పొన్నం ప్రభాకర్ అన్న చాలా నిజాయితీగా మేము మహిళలను మోసం చేసినాం ఎన్నికల ముందు, ఇప్పుడు మాత్రం ఆ పథకం ఇచ్చే ఉద్దేశమే లేదు అని చెప్పి ఖరాఖండిగా కౌన్సిల్ సాక్షిగా చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఈ రాష్ట్రంలో మహిళలు దాదాపుగా 51% పైచిలుకున్నారన్న. మహిళలు మీరు చేసినటువంటి మోసాన్ని గమనిస్తున్నారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మాత్రం వారు జవాబు చెప్తారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష. ఎందుకంటే ఇంత మొహమాటం లేకుండా మేము ఎన్నికల వాగ్దానాన్ని చేయనే చేయమని చెప్తున్నారు ప్రభుత్వానికి. కంగ్రాచులేషన్స్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
తిరుపతి జిల్లా గూడూరులో అర్ధరాత్రి పూట గోవుల అపహరణ మిస్టరీగా మారుతోంది. గత 20 రోజుల్లోనే 150కి పైగా గోవులు మిస్ అయ్యాయి అంటూ వస్తున్నటువంటి కంప్లైంట్లు పోలీసులకు ఒక పెద్ద ఛాలెంజ్గా మారుతోంది. అసలు ఏంటి గోవుల్ని మాయం చేస్తున్న ఈ ముఠా ఎవరు అని పోలీసులు తమ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తూ ఉండగానే తాజాగా ఒక ఇంటి సరౌండింగ్లో ఒక ఎద్దుల బండి దగ్గర కట్టి ఉంచినటువంటి గోవుని వాళ్ళు ఎలా స్మగ్లింగ్ చేస్తున్నారు, ఆ ముఠా ఎలా వచ్చింది, వచ్చినటువంటి కారుకి నెంబర్ ప్లేట్ కూడా లేకుండా ఎలా చేస్తున్నారో చాలా క్లియర్ కట్గా సీసీటీవీలో రికార్డ్ అయినటువంటి దృశ్యాలు ఒక్కసారిగా పోలీసులు కూడా షాక్ అయిపోయారు. వరుసగా వస్తున్నటువంటి ఈ కంప్లైంట్లను బేస్ చేసుకుంటే కనుక ఎన్ని ముఠాలు ఈ గోవుల అపహరణకు, గోవుల స్మగ్లింగ్కు పనిచేస్తున్నాయి అనేది ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలాల్సిన పరిస్థితి. చాలా సందర్భాల్లో చూస్తాం, ఒకే చిన్న ట్రక్లో గోవులన్నింటినీ కూడా ఒక చోట చేర్చేసి వాటిని ఎక్కడికో తరలించేస్తున్న సందర్భాలు. అవి కూడా మూగజీవాలు అయినప్పటికీ కూడా వాటికి ప్రాణం ఉంటుంది. గోవులు మన కల్చర్లో చాలా రెస్పెక్ట్ చేస్తూ ఉంటాం, వాటిని దేవతామూర్తులుగా భావించినటువంటి సందర్భం ఉంటుంది. చాలామంది గోవులను పూజిస్తూ ఉంటారు కూడా. అంతేకాదు, రైతులకు అవి చాలా ప్రధానమైనటువంటి ఆధారం అయితే కొంతమంది గోవులను చాలా సెంటిమెంట్గా కూడా పెంచుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు ముఠాలుగా ఏర్పడి కొంతమంది గోవులను స్మగ్లింగ్ చేయటానికి సినిమాటిక్ ప్లాన్ చేస్తూ ఉండటం ఇప్పుడు తీవ్రమైనటువంటి విస్మయానికి గురి చేస్తోంది, షాక్కి గురి చేస్తుందని చెప్పొచ్చు. సో ఇక్కడ మీరు సీసీటీవీలో రికార్డ్ అయిన దృశ్యాలు చూస్తే అక్కడ కట్టి ఉంచినటువంటి ఒక గోవుని ఒక వెహికల్లో వచ్చినటువంటి ముఠా సభ్యులు ఒక ముగ్గురు ఆ ఫేస్కి మాస్కులు వేసుకొని ఆ ట్రేస్ అవుట్ అవ్వడానికి కూడా అవకాశం లేకుండా వెహికల్స్కి వీళ్ళు ఉపయోగిస్తున్న రకరకాల వెహికల్స్కి కూడా నెంబర్ ప్లేట్స్ లేకుండా చేస్తూ ఉన్నారు. ఇదంతా చూస్తే స్మగ్లింగ్ ఏ రకంగా జరుగుతుందో కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. చాలా చోట్ల విదేశాలకు కూడా వీటిని తరలించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకోసం ఇక్కడ ప్రతి చేస్తున్న ఇలాంటి పాప పనులన్నీ కూడా ఈజీ మనీ కోసం అలవాటు పడి ఆఖరికి ఎలాంటి స్థాయికి కొంతమంది దిగజారిపోతున్నారు, ముఠాలుగా ఏర్పడుతూ స్మగ్లింగ్లకు పాల్పడుతున్నారో మనం చాలా క్లియర్గా కూడా అర్థం చేసుకోవచ్చు. కొన్ని సందర్భంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, జంతు ప్రేమికులు కావచ్చు, ఇలా ఏదైతే ఆవులను గోవులను స్మగ్లింగ్ చేయటానికి పూనుకుంటున్నారో వాళ్ళని వాళ్ళే ఈవెన్ పోలీసులు కూడా ఆ టైంలో అక్కడ ఆపలేనప్పటికీ కూడా కొంతమంది ప్రజలే వాటిని అడ్డుకోవడం, వాళ్ళని పోలీసులకు అప్పచెప్పడం, ఆ మూగ జీవాలకు స్వేచ్ఛయుత వాతావరణం కల్పించే సందర్భాలు కూడా చూస్తున్నాం. అలాంటిది ఇప్పుడు తిరుపతి గూడూరు సరౌండింగ్లో రెండో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గత 20 రోజులుగా చూసుకుంటే 150 వరకు కూడా ఆవులు మిస్ అయినట్లు కంప్లైంట్లు వరుసగా వస్తూ ఉన్నాయి. అర్ధరాత్రి పూట ఈ ఆవులు మిస్ అవుతూ ఉండడం ఏంటి అనేది ప్రతి ఒక్కరిని కూడా షాక్ గురి చేస్తున్నటువంటి సందర్భాలు. ఉదయం అంతా వాటికి ఒక పని కల్పిస్తూ ఉంటారు రైతులైతే, లేకపోతే ఈవినింగ్ వాటికి మనం ఎలా రెస్ట్ తీసుకుంటామో వాటిని కూడా ఒక చోట ఆవుల దొడ్లలో కట్టడమో, లేకపోతే ఎడ్లు బండి ఉంటే అక్కడ ఉంచడమో, లేకపోతే ఇది వీధిలో మనకి ప్రాబ్లం ఏమీ ఉండదని కాస్త ఫ్రీడమ్ ఇవ్వడం, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఇలాంటి ముఠాలు చెలరేగిపోయి గోవుల స్మగ్లింగ్ చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా ఇప్పుడు ఇలాంటి సీసీటీవీలు ఎక్కడైతే రికార్డ్ అయ్యాయో వాటిని బేస్ చేసుకొని పోలీసులు ఈ ముఠా గుట్టు రట్టు చేయడమే కాదు, వాళ్ళకి కఠినమైనటువంటి శిక్ష అమలు చేయాల్సిన అవసరం కూడా చాలా ఉంది. ఎందుకంటే గోమాంస విక్రయదారులు కావచ్చు, గోవులను హింసించటం, వాటికి టార్చర్ చూపించిన సందర్భాలు కూడా మనం సోషల్ మీడియాలో చాలా చూస్తున్నాం. అవి తిరిగి కొట్టలేవు కాబట్టి ఎవరో ఒకరి మీద ఉన్నటువంటి ఆక్రోశాన్ని అలాంటి మూగజీవాలపై చూపెడుతున్నటువంటి కర్కశమైనటువంటి మనస్తత్వం కలిగిన మూర్ఖులను కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి ముఠాలకు ఇమ్మీడియట్గా చెక్ చెప్పాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది. అలాగే ఎవరికైనా అనుమానం వచ్చినప్పటికీ కూడా ఇమీడియట్గా లోకల్ పోలీసులకి కూడా మీరు ఇన్ఫార్మ్ చేయండి కంపల్సరీగా. అలానే ఈ గో స్మగ్లింగ్కు పాల్పడుతున్నటువంటి ముఠాలకు ఎలాంటి శిక్ష విధించాలి, ఇలా గోవులను కానీ మూగజీవాలను హింసిస్తున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది మీ అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.